Friends, welcome to my channel S M Bricks. Friends, toofan ఎఫెక్ట్ అయితే ఏపీలో బాగా ఎక్కువ ఉందండి. మాదైతే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామం అండి. ఇక్కడైతే వరి పోలి వరి పంట చూడండి ఏ విధంగా పడిపోయిందో. ఇరవై ఎనిమిదో తారీఖున అయితే మాదిరిగా అయితే ఉంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇరవై ఏడో తారీఖు అయితే పెద్దగా ఏం లేదండి, నార్మల్గానే ఉంది, ఎండ కూడా వచ్చింది. ఇరవై ఎనిమిది నుంచి అయితే భారీ మేఘాలు అయితే వచ్చినాయండి. ఇప్పుడైతే మధ్యాహ్నం పన్నెండు గంటలండి. చూడండి ఏ విధంగా ఉందో, వెలుగైతే లేదు, కొంచెం చీకటిగా అనిపిస్తుంది వీడియో. అలాగే మేమైతే పట్టా అయితే కప్పేసామండి. మూడు విధాలుగా పక్కకు పెట్టుకుని ఎండినీటికంతా పట్టా అయితే కప్పేసుకున్నాము. ఇది ఇంకా ఎండాలి, పది రోజులు అయితే ఎండగాస్తే ఎండుతుంది. ప్రస్తుతానికైతే నాలుగు రోజుల నుంచి అయితే ఈ పట్టా అయితే తీయట్లేదు. అలాగే మీకు చూపిస్తానండి, పట్టా అయితే అక్కడక్కడ చిరుగులు ఉన్నాయండి. ఆ చిరుగులోంచి నీళ్ళు దిగిపోతున్నాయి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న చిరుగులు అయితే ఉన్నాయి. ఇదంతా కామనే, ఇంకా లోపలే కొంచెం తడుస్తాయి. మీకు ఈ పట్టా తీస్తే కానీ తెలియదు ఏ విధంగా నష్టం ఉందో. మేమైతే ఈ వార చిన్నగా గాడి అయితే తీసుకున్నామండి. ఎప్పటికప్పుడు వాటర్ అయితే వెళ్ళిపోతున్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. అలాగే మీకైతే ఇప్పుడు మా బట్టి పక్కన అయితే కాలువ ఉంటుందని మీకు చూపిస్తాను. చూడండి, ఇదైతే కాలువ అండి. ఇది రాజమండ్రి గోదావరి నుంచి వచ్చిన కాలువ. ఈ కాలువ వల్లే చాలామంది అయితే ఆధారపడి ఉన్నారు. వాటర్ అయితే ఈ కాలువ వాటర్ అయితే వాడుతూ ఎక్కువ వాడతారు. ఈ కాలువ కూడా తగ్గించేశారండి. అంటే వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల కాలువ కూడా కొంచెం తగ్గించారు. ఈ కాలువ అయితే రాజమండ్రి నుంచి ఏలూరు జిల్లా వెళ్తుంది. ఇప్పుడైతే ఇరవై ఎనిమిదిన అయితే కొంచెం గాలి అయితే మాదిరిగా అయితే ఉందండి, పర్వాలేదు. అలాగే ఇరవై తొమ్మిదిన అయితే ఇంకా ఎక్కువగా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. చూడండి, ఎప్పటికప్పుడు నీరు వెళ్ళిపోవడానికి అయితే గాడి అయితే తీసుకున్నాం మేము. ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది కన్నా ఇరవై తొమ్మిదిలో కొంచెం ఎక్కువగా ఉందండి గాలి అనేది, వర్షం కూడా ఎక్కువ ఉంది. మేమైతే ఎలివేషన్ ఇటుక అయితే షెడ్లో అయితే పెట్టుకున్నామండి. చూడండి, ఇదంతా ఎలివేషన్ ఇటుక. దీనికైతే మెయిన్ రోడ్డు పక్కనే చిన్న షెడ్ వేసుకుని పెట్టుకున్నాం. ఎందుకంటే తడవకూడదండి, తడిస్తే అయితే ఎవరు పట్టుకుపోరు. అంటే ఇది తడిస్తే ఎలివేషన్కి అయితే తీసుకువెళ్ళరు, సేల్ అయితే అవ్వదు. చూడండి, మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. మీకైతే రాజమండ్రి లైన్ అయితే చూపిస్తాను. ఇదైతే ఏలూరు లైన్ అండి. ఇది ఇదైతే రాజమండ్రి అండి. ఇది డైరెక్ట్ వెళ్తే రాజమండ్రి వెళ్తుంది. ఇక్కడ నుంచి అయితే నలభై కిలోమీటర్లు ఉంటుంది మా బట్టి వద్ద నుంచి. ఇటువైపు అయితే ఏలూరు జిల్లా వెళ్తుంది, అలాగే విజయవాడ కూడా వెళ్తుంది. మా బట్టి వద్ద నుంచి విజయవాడ అయితే నూట యాభై కిలోమీటర్లు అండి. చూడండి, భారీ మేఘాలు ఏ విధంగా ఉన్నాయో. చేలు కూడా చాలా మట్టుకు అయితే పడిపోయినాయండి ఇరవై ఎనిమిదో తారీఖున. అదే ఇరవై ఇరవై తొమ్మిదిన అయితే ఇంకా చాలా దారుణంగా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇదైతే ఇరవై తొమ్మిదో తారీఖు అండి. ఇది రెండు వేల ఇరవై ఐదు పదో నెల, అంటే అక్టోబర్ నెల, తుఫాను మూడో రోజు అండి. ఇది గాలి కూడా కొంచెం చాలా ఎక్కువగా పెరిగింది. మాకైతే రెండు రోజుల నుంచి అయితే కరెంట్ అయితే లేదు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయితే కరెంట్ అయితే తీసేశారు.
గాలి కూడా పెరిగింది, మీరు చూడొచ్చండి. అలాగే మేఘాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వర్షం అయితే కురుస్తుంది, వస్తుంది అవుతుంది, వస్తుంది అవుతుంది. వర్షం అయితే పెద్దగా లేదు కానీ గాలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. కాకినాడ తీరంలో అయితే ఎక్కువగా వర్షం ఉందంటున్నారు. బాపట్ల, కాకినాడ ఈ ఏరియాలో అయితే వర్షం ఎక్కువగా ఉంది. నరసాపురంలో కూడా ఎక్కువ ఉంది. సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువ ఉందండి గాలి. చేలు అయితే ఇరవై తొమ్మిది తారీఖున అయితే మొత్తం పడిపోయినాయండి. రైతులకైతే చాలా నష్టం అయితే జరుగుతుంది. కోతకు వచ్చే టైంలో అయితే ఈ విధంగా జరుగుతుందండి. ఇంకొక పది పదిహేను రోజులు అయితే కోతకు వచ్చేస్తాయి. ఇవన్నీ అయితే పడిపోయినాయి మొత్తం. దీనివల్ల అయితే చాలా నష్టం కలిగింది. వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.